యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్టు మండల CPM party మండల కమిటీ సమావేశం అబ్దుల్లాపూర్ మెట్టు ప్రజా సంఘాల కార్యాలయంలో నిర్వహించుకుంటా ఉన్నాం. రేపు జరగబోయే స్థానిక సమస్యలు అంటే ఈరోజు కోర్టు తీర్పు ఏమొస్తుంది ఏందనేది ఒక భాగం అయినప్పటికీ కూడా రేపు వాయిదా పడ్డా, ఎన్నికలు వాయిదా పడ్డా, వాయిదా పడకపోయినా తర్వాత అయినా ఈ అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో CPM party గత 25-30 సంవత్సరాల నుంచి ఎర్రతెరిపి లేకుండా అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. అట్లా ఇండ్ల స్థలాల పోరాటం కావచ్చు, భూముల సమస్యల పోరాటం కావచ్చు, వీళ్ళ రైతులకు సంబంధించి కార్మిక రంగంలో అందరి కార్మికుల హక్కులు రక్షించాలని, కార్మికుల వేతనాలు పెంచాలని ఆ రకంగా పోరాటం చేస్తున్న సంఘం ప్రధానంగా ఇలా CPM party Abdullapur మెట్టు మండలంలో ముందంజలో ఉంది. అదేవిధంగా ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మేము స్థానిక ఎన్నికలు కూడా మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముందుగా వస్తున్నాయి కనుక మండలంలో కూడా అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో మేము చేసిన కృషి ప్రజలకు తెలుసు, మేము ఎటువంటి పోరాటాలు చేస్తున్నాం కూడా ప్రజలకు తెలుసు, కార్మికులకు తెలుసు, రైతులకు తెలుసు, వ్యవసాయ కూలీలకు కూడా తెలుసు. కాబట్టి మేము అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో ఒక 5 ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ పోటీ చేస్తున్నాం. ఈ 5 ఎంపీటీసీలు కానీ అట్లాగే ఒక జెడ్పీటీసీ కానీ మేము పోటీ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మా CPM పార్టీకి సుత్తెకొండ నక్షత్ర గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ మేము కోరుకుంటున్నాం. ఇలా అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో చూసినప్పుడు కమ్యూనిస్టులు తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రజా సమస్యల మీద ఒక ధర్నా కానీ, ఒక మీటింగ్ కానీ, లేకపోతే ఒక ర్యాలీ కానీ ప్రజా సమస్యల కోసం ప్రశ్నించినటువంటి పార్టీలు ఏవీ లేవు. ఎన్నికలప్పుడు మాత్రం డబ్బులు పెట్టి గెలుస్తామన్న ధీమలోనే ఉంటున్నారు తప్ప ప్రజలకు అనుసంధానంగా ఉన్నటువంటి ఎటువంటి పార్టీ లేదు. ప్రధానంగా ఉన్నటువంటి ఎర్రజెండా మాత్రం అనునిత్యం పదవులు ముఖ్యం కాదు, మాకు ప్రజలు ముఖ్యము, ప్రజా సమస్యలు ముఖ్యము. కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజా వ్యతిరేక విధానాలు కానీ కార్మిక వ్యతిరేక విధానాల మీద కానీ నిరంతరం పోరాటం కొనసాగిస్తూ ప్రజల మధ్యన ఉంటూ ప్రజల కోసమే జీవిస్తున్నటువంటి పార్టీ CPM party, అందులో కమ్యూనిస్టులు. కాబట్టి ఈ మండలంలో మాకు గనక అధికారం ఉంటే, మేము గనక ఎక్కడైనా మేము ఆ పోరాటాలలో ఉంటే గనక ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద ప్రశ్నించి ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం నిలబడి ప్రశ్నించే దాంట్లో వాళ్ళకి న్యాయం జరగడం కోసం ముందుంటామని. అదే ఈ మండలంలో ప్రభుత్వ భూముల పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములన్నీ అట్లాగే చెరువులు, కుంటలన్నీ కూడా పెద్ద ఎత్తున కబ్జాలకు గురవుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద బడాబాబులందరూ కబ్జాలు చేస్తూ ఉన్నాడు. అడిగే నాదులు లేకుండా పోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకా తీవ్రమైన పరిస్థితి ఏంటంటే ఇండ్ల స్థలాలు లేవి. మొన్న ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చింది, కొద్ది మందికి అలా పార్టీ నాయకులకు ఇచ్చింది తప్ప పేదోనికి ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి మేము చెప్తున్నాం, ఈ మండలంలో ఇప్పుడు కూడా ఖచ్చితంగా ప్రజలకు ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఖచ్చితంగా ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ఈ ఏరియాలో మొత్తంగా భూముల రేట్లు పెరిగి ఒక పేదోడు 60 గజాలు కొనుక్కొని ఇల్లు కట్టుకునే పరిస్థితులు లేరు ఇలా. కాబట్టి పెరుగుతున్న ధరలు చూసినప్పుడు కానీ, ఇలా మార్కెట్ అంతా కూడా పడిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ, ఇక్కడ పని లేక, డబ్బులు లేక, పిల్లలను చదివించలేక ఇబ్బంది పడుతూ కిరాయిళ్ళల్లో ఉంటూ కిరాయిలు కట్టలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇండ్ల స్థలాల పోరాటంలో ఇక్కడ ఉన్న ప్రభుత్వ భూములన్నీ కబ్జాలు అవుతున్న భూముల్ని బయటికి తీపిచ్చే దాంట్లో కానీ, ఆ భూములలో ఎర్ర జెండాలు పాతి పేదోళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ ఇండ్ల స్థలాలు ఇప్పిస్తామని చెప్పి పోరాటం చేస్తామని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని మేము కూడా ప్రజాప్రతినిధులు ఉంటే మా పోరాటాన్ని మరింత ప్రజలకు న్యాయం చేయడం కోసం ఆ వేదికల్లో మాట్లాడడం కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి సిపిఎం పార్టీ అభ్యర్థులని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఇవాళ గెలిపిస్తారని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.